Balakrishna Akkineni నాగేశ్వరరావును బాబాయ్ అంటూ ఎంతో ఆప్యాయంగా పిలిచేవారు. ఆయనతో కలిసి 3 చిత్రాల్లో నటించారు కూడా. ఇక నాగార్జున కూడా తండ్రి నాగేశ్వరరావు గారితో పాటు పలు సినిమాల్లో కలిసి నటించడం జరిగింది. అయితే కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీరామదాసు సినిమా టైటిల్స్ కార్డులో ముందుగా తండ్రి పేరు నాగేశ్వరరావు పేరు కాకుండా నాగార్జున పేరు వేశారు. సెకండ్ పేరుగా గౌరవ పాత్రలో పద్మభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు పేరు వేయడం జరిగింది. అయితే ఈ రకంగా సీనియారిటీని పక్కన పెడితే లెజెండరీ నటుడి పేరును సెకండ్ వేయడం అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. సో ఆ తర్వాత బాపు గారి డైరెక్షన్లో బాలకృష్ణ శ్రీరాముడిగా నటించిన శ్రీరామరాజ్యం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు వాల్మీకి పాత్రలో కనిపించారు. సో ఈ సినిమా టైటిల్ కార్డ్స్లో ముందుగా అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు తర్వాత బాలకృష్ణ పేరు వస్తుంది. మధ్యలో బాబాయిని అక్కినేని తొక్కినేని అని విమర్శలు చేసినా కూడా సినిమా టైటిల్స్ విషయంలో సీనియారిటీ గుర్తు పెట్టుకొని ఆయన పేరు ముందుగా వేయడం అనేది ఒక విశేషమనే చెప్పాలి. అయితే ఈ టైటిల్స్ విషయంలో ఒక్కోసారి హీరోలు అంతగా పట్టించుకోరు, దర్శకులే చూసుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఇందులో నాగార్జున్ను తప్పు పట్టాల్సిన పని లేదు. అయితే మనం సినిమా విషయానికి వస్తే ఫస్ట్ అక్కినేని నాగేశ్వరరావు, తర్వాత నాగార్జున, నాగచైతన్య, అఖిల్ ఇలా వాళ్ళ పేర్లు వేయడం జరిగింది. ఈ విషయంలో కుమారుడు కంటే కూడా, కుమారుడు నాగార్జున కంటే కూడా బాలయ్య కాస్త బెటర్ అని అప్పట్లో కామెంట్స్ అయితే వచ్చాయి.